Hi all, welcome back to my channel Susmitha Tutorials. మేమైతే నాగుల చవితి అయిన 3 డేస్ తర్వాత త్రినాథ స్వామి కథ అయితే చెప్పించుకుంటున్నాము. మేము పూజ ఎలా చేసుకుంటాం అనేది వీడియోలో అయితే ఉంటుంది. ఫస్ట్ అయితే ఒక 2 పీటలు తీసుకొని శుభ్రంగా కడుక్కొని పసుపు రాసి బొట్లు అయితే పెట్టేసుకున్నాము. తర్వాత ఆ పీట పైన అరిటాకు వేసుకొని దానిపైన బియ్యం వేసుకొని ఫొటోస్ అయితే పెట్టేసుకున్నాము వినాయకుడిది, త్రినాథ స్వామిదిని. తర్వాత తమలపాకు పైన పసుపు గణపతిని పెట్టుకున్నాము, బియ్యం వేసుకొని. అలాగే బెల్లం ప్రసాదంగా నైవేద్యం పెట్టాము. బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల వద్ద 3 చెంబులు పెట్టి అందులోని వాటర్ వేసారు. వాటర్లోని గంధం అక్షింతలు అయితే వేసుకున్నాము. ప్రతి ముందుకి కూడా బొట్లు పెట్టుకోవాలి, 3 బొట్లు పెట్టుకోవాలి పసుపు కుంకుమతో. ఆ రోజైతే మేము నైవేద్యం కింద జాంకాయలు అలానే అరటిపళ్ళు పెట్టాము. అలానే సలివిడి వరపప్పు, శనగపప్పు ప్రసాదం. నెక్స్ట్ ప్రాసెస్ ఏంటంటే 3 కొబ్బరికాయలు తీసుకోవాలి. తీసుకొని పీచు తీసుకున్న తర్వాత ఆ కొబ్బరికాయలకి కూడా ఇలాగ 3 బొట్లు పెట్టుకొని పైన ఒక బొట్టు అయితే పెట్టుకోవాలి. అలా బొట్టు పెట్టుకున్న కొబ్బరికాయలు చంబు మీద పెట్టుకోవాలి. 3 డేస్ 5 డేస్ అలా ఎవరికి ఎన్ని నచ్చుతారని చెప్పించుకుంటారు. మేమైతే 3 చెప్పించుకుంటాము. అటు ఇటు పెట్టిన కొబ్బరికాయలు కడిగేసుకొని బొట్లు మార్చి మళ్ళీ పెట్టేసుకోవచ్చు. మధ్యలో కొబ్బరికాయ మాత్రం కొత్త కొబ్బరికాయ అయితే పెట్టుకోవాలి. వినాయకుడికి అయితే పూజ మొత్తం అయ్యాక కొబ్బరికాయ ప్రతిరోజు కొట్టాలి. త్రినాథ స్వామికి 3 డేస్ అయిపోయాక కొట్టుకుంటే సరిపోతుంది కొబ్బరికాయ. అలాగే దీపానికి కొత్త మట్టి ప్రమికలు మాత్రమే వాడాలి. గంజాయి ధూపం వేయడం కోసం సపరేట్గా ప్రమికలు అయితే అమ్ముతారు, అందులోనే గంజాయి ధూపం అయితే వేయాలి.
మామిడి కొమ్మ, మర్రి కొమ్మ, నేరేడు కొమ్మ, తులసి కొమ్మ, రెల్లిగడ్డి చెప్పిన పత్రి అన్నీ కూడా త్రిమూర్తుల వారికి సమర్పించాలి.
ఇక్కడ వినాయకుడి పూజ అయితే అయిపోయింది. నైవేద్యం అది పెట్టి హారతి అయితే ఇచ్చేసాము. ఇప్పుడైతే పువ్వులు అక్షంతలు పట్టుకొని అష్టోత్తర శతనామావళి అయితే జరుగుతుంది. కథ నేనే చదివాను, నేను చదవడం కూడా ఫస్ట్ టైం. మన దగ్గర ఉన్న ఫ్లవర్స్ అన్నిటితో కూడా నీట్గా అలంకరించుకోవాలి.
వినాయకుడికి గరికపూస, రెల్లిగడ్డి, మామిడి కొమ్మ వినాయకుడు సమర్పించుకోవాలి.
ఈ పూజలో మెయిన్గా తీసుకోవాల్సిన ప్రసాదం ఏంటంటే మనం తాంబూలంలో ఆకు చెక్క పెడతాం కదా, రెండు వేసుకుని అందులో కొంచెం పంచదార మిక్స్ చేసుకొని అది కన్ఫామ్గా తీసుకోవాలి. దాంతో ఇంకా మనం ఏదైతే చేసుకుంటామో అది కూడా తీసుకోవాలి. అంతే ఈ వీడియో. Bye bye.